హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం ఈ వీడియోలో మాల్పువా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది బీహార్ స్పెషల్ అండ్ హోలీకి ఎక్కువ చేస్తారు. ఇది హోలీకి ఖచ్చితంగా ఈ వంటకైతే ఖచ్చితంగా చేస్తారు. సో ఎలా చేయాలో చూద్దామండి. నేను ఈ కప్పుతో అయితే వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కప్పుతో నేను 2 కప్పుల మైదా తీసుకున్నానండి. సో అలాగే మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అన్ని మెజర్మెంట్ అదే కప్పుతో తీసుకోవాలి. ఒక కప్పు చక్కెర అండ్ రవ్వ అండ్ డ్రై ఫ్రూట్స్ వస్తే మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. బాదం, కాజు ఇలా ఏదైనా వేసుకోవచ్చు. నేను మాత్రం కాజు మాత్రం తీసుకున్నాను. అండ్ ఎండు కొబ్బరి కూడా తీసుకోవాలి. 2-3 ఇలాచీలు కూడా తీసుకోవాలి, దంచేసుకోవాలి. దీనికి కావాల్సిన మనకు మెయిన్ వచ్చేసి ఏంటంటే పాలు కావాలి. ఎందుకంటే పాలతో ఈ ఐటమ్ని మనం బ్యాటర్ అనేది కలపాలి. సో వాటర్ వేసి అంతగా దీని టేస్ట్ ఉందన్నమాట. కాబట్టి మనం పాలతో తీసుకోవాలి. సో ఇవన్నింటిని మనం ఒక పెద్ద బౌల్లో మనం కలపాలి. కాబట్టి ఒక పెద్ద బౌల్ తీసేసుకొని అందులో మనం ఈ 2 కప్పుల మైదా వేసేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా ఒకటి ఒకటి చొప్పున వేసేసుకోవాలన్నమాట. వీడియో చూపిస్తున్నట్టుగా చక్కెర అండ్ రవ్వ వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట మొత్తం వీటిని. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం ఈ విషయం మొత్తం మనం విస్కర్ కానీ లేదా స్పూన్ ఉంటే స్పూన్తో కానీ మనం కలిసేలా మొత్తం కలుపుకోవాలండి. సో ఇలా వీడియో చూసినట్టు కలుపుకోండి మీరు. వీటిలో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా కాజు అండ్ కొబ్బరి కూడా తీసేసుకున్నాం కదా, కొబ్బరి తురుము కూడా ఇందులో వేసేసుకొని మరొకసారి దీన్ని ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి మొత్తం కలిసేలా. ఆ తర్వాత ఇలాచీని మనం ఒక 2-3 తీసేసుకొని వాటిని ఇలా పొడిగా చేసేసుకొని ఆ ఇలాచీని కూడా ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. నేను మర్చిపోయానండి, అందుకే ఒక్కొక్కటి చొప్పున వేస్తున్నాను. మీరు అన్నీ ఒకసారి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఆ తర్వాత పాలు మనము కొద్ది కొద్ది పాలు పోసుకొని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒకసారి ఈ మొత్తం వేసామనుకో ఇదనేది లూజ్ అయిపోతుంది. కాబట్టి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి కొద్ది కొద్దిగా పాలు పోస్తూ ఇలా వీడియో చూపిస్తున్నట్టుగా ఈ మిశ్రమాన్ని మొత్తం కలిపేసుకోవాలి మనము. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానో మీకు తెలియదు కదా మరి. సో అందుకని వీడియో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూస్తేనే ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తానో మీకు తెలుస్తుంది. పర్ఫెక్ట్గా ఈ రెసిపీ అనేది మీరు కూడా చేయొచ్చు అనమాట. సో ఇలా కలిపేసుకోవాలి. మనకి ఇంకా పాలు కొంచెం పడతాయి. ఇలా చూసుకుంటూ కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మనం ఈ మిశ్రమం అనేది కలుపుకోవాలన్నమాట. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మనం కొద్ది కొద్దిగా పోసేసుకుంటూ పాలని ఇలా మిశ్రమాన్ని ఒక విక్సర్తో లేదా స్పూన్తో కానీ కలిపేసుకోవాలి.
చూడండి, వీడియో చూస్తున్నట్టుగా మొత్తం బ్యాటర్ అనేది కలిసిపోయింది. సో ఈ బ్యాటర్ అనేది మనం ఒక 4 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ నానబెట్టుకోవాలి. మీరు ఒకవేళ ఈవినింగ్ చేయాలనుకున్నప్పుడు మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ ఐటెంలో కూడా చేయొచ్చు, లేదంటే మార్నింగ్ టిఫిన్లో కూడా చేయొచ్చు. మనం నైట్ నానబెట్టి మార్నింగ్ చేయొచ్చు. ఒక 4 అవర్స్ తర్వాత చూడండి ఎంత బాగా పులుస్తుందో ఇది. అండ్ అందులో రవ్వ వేసాం కాబట్టి కొంచెం బ్యాటర్ అనేది గట్టి పడుతుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది పాలని రవ్వ అనేది. ఇలా ఈ మిశ్రమాన్ని మనం కొంచెం గట్టిగా పడిన తర్వాత మనం కొద్దిగా పాలు పోసేసుకొని దీన్ని చూడండి ఇలా వీడియోలో చూస్తున్నట్టు కొద్దిగా పాలు పోసేసుకొని అయితే కొద్దిగా పాలు పోసేసుకొని మళ్ళీ ఒకసారి బ్యాటర్ని కలిపాను. ఇదిగో ఇలా మనకు నార్మల్గా దోశ ఎలా ఉంటుందో అలా ఉండాలండి బ్యాటరు. సో కొద్దిగా పాలు వేసుకొని ఇలా కలుపుకోవాలి ఒకసారి మిశ్రమాన్ని మొత్తం. ఇంతేనండి, మనము ఈజీగా ఇది అయిపోతుంది. ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని మనము దీన్ని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. నేను ఆయిల్కి తగ్గట్టు నేను ఆయిల్ పోసుకుంటున్నాను. కొద్దిగా అయితే సరిపోతుంది మనకి, మరీ ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోదు ఇది. సో మనం ఇలా వీడియో చూపిస్తున్నట్టుగా కడాయి పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ పోసేసుకొని మనము దీన్ని పెట్టేసుకుందాం, హైలో పెట్టుకుందాము. నూనె కాగిన తర్వాత మనం ఒకసారి వేసి చూద్దామండి. చూడండి ఎంత బాగా అది షేప్ రెడీ అవుతుంది. మనం రౌండ్గా వేయాల్సిన అవసరం లేదు, అది ఆటోమేటిక్గా రౌండ్గా అయిపోతుంది మనం అందులో వేయంగానే. ఇక్కడ ఫ్లాట్గా ఉన్న కడాయి తీసుకుంటే మీకు కొంచెం ఇలా రౌండ్గా వచ్చేస్తుంది. లేదంటే నార్మల్గా కొన్ని ఫ్లాట్ ఉండకుండా గుంతగా ఉంటాయి కదా గిన్నె టైప్లో, వాటికైతే కొంచెం నాకు ఇబ్బంది, ఇంత రావు. ఎలా చేసినా మన పిల్లల కోసమే కదా, ఎలా అయినా పిల్లలు తింటారు, పర్లేదు. ఇలా వీడియో చూస్తున్నట్టుగా మనం కొంచెము ఇలా తిప్పేస్తూ ఇలా జాలిగడ్డతో తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే ఇవి ఇలా వేడైపోయాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మనం ఫ్రై అవ్వగానే తీసేసుకోవడమే. గోల్డెన్ కలర్ వచ్చేసరికి మనం ఉంచేసుకోవాలి. ఇలా మనకు ఇంకొకటి మీకు ఒక టిప్ అండి, ఇలా బబుల్స్ తగ్గిపోగానే మనకి వేసినప్పుడు బబుల్స్ ఎక్కువగా వస్తుంటాయి. అండ్ మనకు బాగా ఇది కాలింది ఉడికింది అన్నట్టుగా తెలవాలంటే బబుల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి, అప్పుడు మనం దీన్ని తీసేసుకోవచ్చు. ఇలా నేను సెకండ్ టైం కూడా వేసేసుకున్నానండి. సో దీన్ని కూడా ఇలా మనం ఇలా గట్టితోనే ఆయిల్ పోస్తూ ఉంటే చూడండి మీకు ఎంత బాగా కనిపిస్తుందో. మీకే నేను చెప్పడం కంటే మీకే అబ్జర్వ్ చేయొచ్చు ఇలా ఎలా ఉబ్బుతుందో. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది చూడడానికి ఎంత బాగున్నాయి, టేస్ట్ తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. సో ఇలా చేసేసి పెట్టండి మీరు వారానికి ఒకసారి. మీరు ఎందుకంటే మైదా కాబట్టి కనీసం 1 మంత్ ఒక్కసారి 2 టైమ్స్ ఇలాగ పూరి చేసుకుంటాము. ఇలా మీరు నైట్ నానబెట్టి మార్నింగ్ చేస్తారంటే చాలా స్నాక్స్లో కూడా ఇవ్వచ్చు, లేదంటే లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో. సో మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, ఎలా
వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.